చూస్తున్నా కదా, ఇవైతే మనకి zimmi choo full sarees అండి. లెంత్ వచ్చేటప్పటికి ఆరు ఐదున్నర మీటర్ లెంత్ అయితే వస్తుంది. అలాగే డ్యామేజ్ వస్తుందండి, బోర్డర్ అన్నా ఫెయిల్యూర్ అవుతుంది, లేదంటే చిన్న చిన్న డ్యామేజ్లు మూడు నాలుగు సారీస్లో అక్కడక్కడ రావచ్చు. కంపల్సరీగా వస్తాయని కొనుక్కోండి. అది ఎక్కడ వచ్చింది, ఏ ప్లేస్లో వచ్చింది చూపించండి. సారీస్కి యూజ్ అవుతాయా అంటే నేనైతే గ్యారంటీ చెప్పలేను. సారీస్కి mostly ninety nine percent long frocks ఇలాంటి వాటికే తీసుకోండి. ఇంకా మీ ఇష్టం, మాకు డ్యామేజ్ వచ్చినా పర్లేదు మేము అడ్జస్ట్ చేసుకొని కుట్టుకొని కట్టుకుంటాము అంటే అది మీ ఇష్టం అండి. దానిపైన ఏంటంటే చిన్న చిన్న స్టోన్స్ కానీ వర్క్ కానీ ఏదన్నా చేసుకొని మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక మీరు సారీకి కూడా యూస్ చేసుకోవచ్చు. But without blouse sari length వచ్చేటప్పటికి ఐదున్నర మాత్రమే ఉంటుంది. అలాగే మనకి complete full sari damage saris cost వచ్చేటప్పటికి రెండు వందల నలభై తొమ్మిది. That with blouse అయితే లేదండి. నేను క్లియర్ కట్గా వీడియోలో అన్ని డీటెయిల్స్ మెయింటైన్ మెన్షన్ చేస్తున్నాను. మీరు వాయిస్ విని బై చేసుకోండి. ఎందుకంటే డ్యామేజ్ శారీస్ అని చెప్పాక కూడా మళ్ళీ డ్యామేజ్ వచ్చింది అక్కడక్కడ వచ్చిందండి అంటే ఇంకా నేనేం చేయలేను. ఎందుకంటే నేను ఆల్రెడీ అనౌన్స్ చేస్తున్నాను, శారీలో అక్కడక్కడ మనకి మూడు నాలుగు చోట్ల అయితే డ్యామేజ్లు అయితే వస్తాయి. పోతే బోర్డర్ అన్నా ఫెయిల్యూర్ అయిద్ది, లేదంటే చీరలు అక్కడక్కడనా మూడు నాలుగు చోట్ల డ్యామేజ్లు అయితే వస్తాయి. మరి ఇంతింత వెడల్పు డ్యామేజ్లు రావు, జస్ట్ వస్తే ఇంతింత వెడల్పు అండి. నేను అది కూడా చూపిస్తున్నాను కదా, ఇంతింత వెడల్పు డ్యామేజ్లు అయితే వస్తాయి, పక్కాగా వస్తాయి. That number కూడా ఇచ్చాను, ఏ శారీకి ఆ శారీ నెంబర్ ఇచ్చాను. మీకు ఏ శారీ కావాలి అనేది నాకు మార్క్ చేసేసి డిస్ప్లేలో నెంబర్ ఉంది కదా, నా నెంబర్ డైరెక్ట్గా మీరు మెసేజ్ చేయొచ్చు. కాల్స్ లేదండి, ఓన్లీ వాట్సాప్ మెసేజే. అండ్ that గుంటూరులో ఉన్న వాళ్ళు కొంతమంది అడుగుతున్నారు పర్సనల్గా హౌస్ విజిట్ చేయొచ్చా అండి అని. హౌస్ విజిట్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైనే అండి. మీకు గుంటూరు వాళ్ళైనా కొరియర్ ఫెసిలిటీ అనేది ఉంది, మీకు ఆ ఫెసిలిటీ ఇస్తున్నాము, ఆ ఫెసిలిటీ అనేది యూస్ చేసుకోండి. షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం అడిషనల్ అండి. గుంటూరు అయినా అవుట్ ఆఫ్ గుంటూరు అయినా ఎవరికైనా కొరియర్ ఛార్జెస్ అనేది ఎక్స్ట్రా. సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. మీకు ఓకే అనుకుంటేనే వాట్సాప్లోకి రండి. ఎందుకు అంటే మీ టైం వేస్ట్ చేసుకోవద్దు, దయచేసి మా టైం కూడా వేస్ట్ చేయొద్దు. ఇది వచ్చేసి పీచ్ కలర్ అండి, పీచ్ పింక్ కదా, పీచ్ పింక్ అండి, లైట్ పీచ్ పింక్. ఇది కూడా క్లియర్గా కింద కనిపిస్తుంది కదా, ఇదిగో కొంచెం ఎడ్జెస్ కొన్నిటికి కింద వచ్చినాయి, కొన్నిటికి మధ్యలో కూడా వచ్చినాయి అండి. కొన్ని సారీస్కి ఏంటంటే కింద వచ్చినాయి, మధ్యలో కూడా వచ్చినాయి. అది కూడా నేను క్లియర్గా చెప్తున్నాను. మధ్యలో రావచ్చు, కింద రావచ్చు, ఎక్కడైనా డ్యామేజ్ అనేది మాత్రం పక్కా రావచ్చు. కాస్ట్ వచ్చేటప్పటికి రెండు వందల నలభై తొమ్మిది షిప్పింగ్ ఎక్స్ట్రా. అండ్ ఇది చూస్తున్నా కదా లావెండర్ కలర్ అండి. చాలా మంది లావెండర్ కలర్ లావెండర్ కలర్ అని అడుగుతున్నారు. ఇదిగోండి లావెండర్ కలరు. మాకు పర్లేదు, మేము డ్రెస్సెస్ అది డిజైన్ చేయించుకోవడానికి అంటే మీరు యూస్ చేసుకోవచ్చు. మరీ పెద్ద పెద్దగా ఇప్పుడు ఇక్కడ నుండి ఇక్కడ దాకా డ్యామేజ్ వస్తే నేను పంపించనండి. ఇంత వెడల్పు డ్యామేజ్లు వస్తే నేను పంపించను. చిన్న చిన్నవి వస్తే మాత్రం కంపల్సరీగా పంపిస్తాను. అది కూడా చెప్తున్నాను కదా, మూడు నాలుగు చోట్ల రావచ్చు మేబీ. ఎందుకంటే మేము చెక్ చేసాం కదా, సారీస్ ఆల్రెడీ సేల్ అయ్యాయి కాబట్టి నేను అది క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను. వాయిస్ వినేసే బై చేసుకోండి. కాస్ట్ వచ్చేటప్పటికి మూడు రెండు వందల నలభై తొమ్మిది షిప్పింగ్ ఎక్స్ట్రా. ఇదిగో దీనికైతే ఇక్కడ కనిపిస్తుంది కదండి, లైన్ మిస్ అయింది.
లైన్ మిస్ అయింది కదా అదొక్కటే అని అనుకోవద్దు, మేబీ ఇంకా ఇంకా ఎక్కడన్నా మేబీ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఇదిగో బోర్డర్ కూడా కొంచెం ఫెయిల్యూర్ ఉందండి, కనిపిస్తుంది కదా. ప్రైస్ వచ్చేటప్పటికి ఏదైనా మనకి టూ ఫార్టీ నైన్ అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా. నెక్స్ట్ వన్ చూస్తున్నా కదా, ఇది వచ్చేసి మనకి పింక్ షేడ్ అండి. పింక్లో ఫుల్ ఆఫ్ షైనింగ్ ఉంది, సిల్వర్ షేడ్ కలిసింది, మిక్స్ అయింది. మనకి క్లియర్గా కళ్ళైతే షేడ్ అనేది అర్థమవుతుంది. నెంబర్ సిక్స్ అండి శారీది. అలాగే ఇది వచ్చేసి గ్రే కలర్ అండి, నెంబర్ ఫైవ్. నెంబర్స్ అనేది క్లారిటీగా కనిపించేటట్టు నేను వీడియో ఇస్తున్నా, మీరు క్లారిటీగా నాకు నెంబర్ అనేది కనిపించేటట్టు పిక్ అనేది తీయండి. నేను ఇప్పుడు నెంబర్స్ ఎందుకు ఇచ్చాను అంటే అసలు యాక్చువల్గా అయితే నాకు ఈ మొత్తం సేల్ అయిపోవాల్సింది. ఒక కస్టమర్ కన్ఫ్యూజ్ అయ్యారు, నేను పెట్టింది అదే కలర్ అండి అంటున్నారు. బట్ నేను ఆ దానికి రిలేటెడ్గా నాలుగైదు సారీస్ పిక్స్ ఇచ్చినా ఆవిడ సెలెక్ట్ చేసుకోలేకపోయారు. అందుకే నేను పర్టికులర్గా ఇప్పుడైతే నెంబర్స్ ఇస్తున్నాను, ఎందుకంటే అది కలర్స్ కూడా దగ్గరగా ఉన్నాయి, ఆ కస్టమర్ ప్రాబ్లం కూడా కాదు అది. క్లియర్గా చెప్పాలంటే కలర్స్ అన్నీ సిమిలర్ కలర్స్ అయ్యేటప్పటికి కలర్స్ ఆవిడకి అర్థం కాలేదు, ఆవిడ ఏం పిక్ పెట్టింది అనేది సారీ క్లియర్గా పిక్ చేసుకోలేకపోయింది. అందుకే పర్టికులర్గా అందరి కోసమనే నెంబర్స్ ఇచ్చాను. సేమ్ సారీస్ రెండున్న నెంబర్స్ డిఫరెంట్, రెండు నెంబర్స్ వచ్చేసాయి. అసలు మనం డౌట్స్ అనేది పెట్టేసుకోకుండా తీసుకోవచ్చు, ఎందుకంటే సిక్స్టీన్ సారీస్ సిక్స్టీన్ నెంబర్స్ వచ్చాయి. మీకు ఏ చీర కావాలి అంటే ఆ చీర బై చేసేసుకోవచ్చు. కాస్ట్ వచ్చేటప్పటికి రెండు వందల యాభై రూపాయలు, షిప్పింగ్ ఎక్స్ట్రా, సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. ఇవేంటంటే పర్టికులర్గా నేనైతే లాంగ్ ఫ్రాక్స్కి, లెహంగాస్కి, క్రాప్ టాప్స్కి ఇలాంటి వాటికి యూజ్ అవుతాయన్న ఉద్దేశంతోనే వీడియో ఇస్తున్నాను. మీరు సారీగా కావాలి అంటే అది మీ ఇష్టం, మీరు యూస్ చేసుకోవచ్చు. అది నేనైతే గ్యారంటీ అయితే చెప్పలేను, ఎందుకంటే డ్యామేజ్ సారీస్ అంటే పక్కా డ్యామేజ్లు వస్తాయనే కొనుక్కోవాలి. నేను చిన్న చిన్న డ్యామేజ్లు అయినా మేబీ రావచ్చు, నేను అది కూడా క్లియర్ కట్గా చెప్తున్నాను. మీకు ఓకే అనుకుంటేనే బై చేసుకోండి. ఇది వచ్చేసి రెండు కలర్స్ దగ్గరగా ఉన్నాయి, చూసారు కదా, లిటిల్ బిట్టే డిఫరెన్స్, అందుకే రెండింటికి రెండు డిఫరెంట్ నెంబర్స్ ఇచ్చాము. ఇది సెవెన్ ఇచ్చాము, ఇది ఎయిట్ ఇచ్చాము. మీకు ఏది కావాలి అని అనుకుంటే ఆ సారీ అయితే పిక్ చేసుకోవచ్చు. ప్రైస్ అయితే అసలు అందరికీ వెరీ వెరీ రీజనబుల్ అండి, two forty nine only. Five and half meters length అయితే వస్తుంది. ఎక్కడన్నా చిన్న డ్యామేజ్లు రావచ్చు, లేదు అంటే కింద బోర్డర్లో ఫెయిల్యూర్ అయినా రావచ్చు. మొత్తానికి డ్యామేజ్ చీరలు అంటే డ్యామేజ్ వస్తాయండి. నెక్స్ట్ వన్ టెన్ అండి. ఇది కూడా అంతే, మనకి కలర్ వచ్చేసి పిస్తా గ్రీన్ అండి. పిస్తా గ్రీన్లో షిమ్మర్ షేడ్ మిక్స్ అనమాట, silver shimmer. Next sky blue, ఇందాక ఒకటి చూసాం కదా, అది ఇది సేమే, కొంచెం లిటిల్ బిట్ డిఫరెన్స్ ఉంది, బట్ కాకపోతే నెంబర్ చేంజ్ అనమాట. ఇది వచ్చేసి మనకి లెవెన్ నెంబర్ వచ్చేసింది. ఒక్కొక్క సారీకి ఒక్కొక్క నెంబర్ ఇవ్వడం అయితే జరుగుతుంది. మీకు ఏది కావాలి అనేది మార్క్ అనేది చేసేసి డిస్ప్లేలో నెంబర్ ఉంది కదా, డైరెక్ట్గా అయితే మెసేజ్ పెట్టేసేయచ్చు. కాల్స్ ఏం చేయనవసరం లేదు. కొంతమంది కాల్ కలుస్తుందా లేదా అని టెస్ట్ చేయడానికి కాల్ చేసామండి అంటున్నారు. మీరు టెస్ట్లు ఏం చేయనవసరం లేదండి, మేము మా వర్క్ అనేది మేము పర్ఫెక్ట్గానే చేస్తాము. మీరు డైరెక్ట్గా మెసేజ్కి వచ్చేయచ్చు. మీరు టెస్ట్ చేస్తున్నంత మాత్రాన నేను కాల్ ఎత్తుతానని ఏం లేదు గ్యారంటీ, ఎందుకంటే నేను నా వర్క్స్లో నేను బిజీగా ఉంటాను.
కాబట్టి కాల్ ఎత్తుతానని హండ్రెడ్ పర్సెంట్ మీకు నమ్మకం అయితే ఉండదు, పెట్టుకోవద్దు. ఎందుకంటే నేను కాల్స్ అయితే ఎత్తను. మెసేజ్ పెట్టండి, ప్రతి ఒక్కరికి వెంటనే విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో మీకు రిప్లై అయితే వస్తుంది. ఇన్ కేస్ నేను బిజీ ఉన్నా మా పాప అయినా మీకు రిప్లై ఇస్తుంది. అంతేకాని కాల్ కలుస్తుందో లేదో టెస్ట్ చేస్తున్నామండి అంటే ఇంక నేనేం ఆన్సర్ ఇవ్వాలి దానికి? కాల్ అయితే నేను ఎత్తితే కదా మీరు నన్ను టెస్ట్ చేయడానికి, నేను ఎత్తను కదా. అది కూడా చెప్తున్నాను నేను క్లియర్ కట్గా. నాకైతే కాల్స్ ఎత్తే టైం అయితే లేదు, ఎందుకంటే మా మా వర్క్ మా మాకు ఉంది, మేము బిజీగానే ఉంటాం. వీడియోస్ చేసుకోవాలి, వీడియో ఎడిటింగ్ చేసుకోవాలి, అండ్ పార్సల్స్ రెడీ చేసుకోవాలి, అండ్ ట్రాకింగ్స్ ఇచ్చుకోవాలి. మా వర్క్ అనేది మాకు కంప్లీట్గా బిజీ షెడ్యూలే ఉంటుంది. దయచేసి అర్థం చేసుకోండి. మీకు నీడ్ ఉంది అంటే మాత్రం మెసేజ్ పెట్టేసేయండి, ప్రతి ఒక్కరికి రిప్లై అయితే హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాము, దానిలో డౌటే లేదు. అండ్ that ఈరోజు మీరు మనీ వేస్తే రేపు మార్నింగ్ డిస్పాచ్ అయిపోతుంది. ఇంకా సేమ్ యాజ్ యూజువల్ అండి, ట్రాకింగ్ ప్రాసెస్ కానీ లేదంటే షిప్మెంట్ ప్రాసెస్ కానీ మొత్తం సేమ్ యాజ్ యూజువల్ అండి. నెక్స్ట్ డేనే డిస్పాచ్, వన్ వీక్లో మీ ఐటమ్ మీకు రీచ్ అవుతుంది. ఇన్ కేస్ ఏదన్నా ఇష్యూ అయినా నేనే సాల్వ్ చేస్తాను, మీకు అసలు వర్రీ అవ్వాల్సిన అవసరమే లేదు. క్లియర్గా కలర్స్ అన్నీ చాలా చాలా బాగున్నాయి. ఇది ఫోర్టీన్త్ అండి. ఇది కూడా మనకి ఏంటంటే ఇందాక మనం చూసాం కదా, సేమ్ కొంచెం సిమిలర్ కలరే, బట్ కాకపోతే మనకి క్లియర్గా ఐడియా రావడం కోసం మీరు ఏ శారీ అయితే అనుకుంటున్నారో మైండ్లో ఏదైతే ఫిక్స్ అవుతున్నారో ఆ అది నాకు క్లారిటీగా అర్థం కావడం కోసమే ఈ నెంబర్స్ అనేది ఇచ్చాను. కాబట్టి కంపల్సరీగా అందరు నెంబర్ పడేటట్టే పిక్ తీయండి. నేను వీడియో కూడా అలానే ఇస్తున్నాను, క్లియర్గా మీకు నెంబర్ కనిపించేటట్టే వీడియో ఇస్తున్నాను. ఫోటో అనేది జాగ్రత్త తీసేసుకొని నాకు ఫోటో పెట్టేసేయండి, నేను రిప్లై ఇచ్చేస్తాను. ఇవి పక్కా డ్యామేజ్ చీరలు, శారీస్కి యూజ్ అవ్వకపోవచ్చు, లేదు మేము యూజ్ చేసుకుంటాము మాకు నో ప్రాబ్లం అంటే మీరు యూజ్ చేసుకోవచ్చు, అది మీ ఇష్టం, అది మీ పర్సనల్ అనమాట కంప్లీట్గా. నేనైతే చెప్పడం లాంగ్ ఫ్రాక్స్కి, లెహంగాస్కి, క్రాప్ టాప్స్కి ఇలాంటి వాటికి సెట్ అయిద్దని చెప్తున్నాను. That length కూడా మనకి ఫైవ్ అండ్ హాఫ్ వస్తుంది. ఒకవేళ శారీ పర్పస్ మీరు యూజ్ చేసుకున్న వితౌట్ బ్లౌజు, బ్లౌజ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాల్సి ఉంటుంది. మన దగ్గర ప్రస్తుతానికి వీటికి సంబంధించి అయితే బ్లౌజులు అయితే ఏం లేవు, మీరు బయట మీరే ఎక్కడైనా ఓన్గా చూస్ చేసుకోవాల్సి ఉంటుంది. కాస్ట్ వచ్చేటప్పటికి టూ ఫార్టీ నైన్. డ్యామేజ్ కదా ఇంకా తగ్గించవచ్చు కదా అని కొంతమంది అడుగుతున్నారు. ప్రైస్ అయితే తగ్గదు, ఎందుకంటే ఇవి ఆల్రెడీ లాస్ట్కి పెడుతున్న వీడియోస్, అలాంటప్పుడు ఇంకా తగ్గించుకొని మేము వీడియోస్ పెట్టలేం కదండి, అది విషయము. ప్రైస్ అయితే తగ్గదు. కాస్ట్ వచ్చేటప్పటికి two forty nine. Shipping charges అనేది అడిషనల్ ఉంటాయి. సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. అలాగే ఈ వీడియో గురించి ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Thanks for watching.